తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాని తర్వాత ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు సుబ్రహ్మణ్య స్వామి గారు ఇలా మరి కొంతమంది కోర్టుకు వెళ్లారు ఎందుకంటే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు అని చెప్పి అసత్య ప్రచారం జరుగుతూ ఉంది అని చెప్పి కోర్టుకు వెళ్లిన తర్వాత కోర్టు ఒక సిట్ను ఏర్పాటు చేయడం జరిగింది ఆ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత ఆ సిట్ విచారణలో ఇది అసలు జంతువుల కొవ్వు కాదు ఏదో నెయ్యి రసాయనాలు అని చెప్పి ఇదేదో బోలేబా బోలేబాబా డైరీ ద్వారా వచ్చిందని చెప్పి సిట్టు ఏదైతే తన రిమాండ్ రిపోర్ట్లో చెప్పింది అది కూడా ఎప్పుడు కలిసింది ఇది అని అంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే జూన్ నెలలో వాళ్ళు సప్లై చేశారో ఏఆర్ డైరీ అవి వెనక్కి అని చెప్పి ఈఓ శ్యామలరావు చెప్పారు సిట్టేమో వెనక్కి పంపించిన మళ్ళీ ఆగస్టులో వచ్చిని జూన్లో వెనక్కి పంపించిని ఆగస్టులో మళ్ళీ అదే సప్లై చేశారు దాన్ని వాడారు అని చెప్పి చెబుతా ఉంది సరే ఎంతగా అసలు ఆ బోలేబాబా డైరీ ఎవరిది ఈ బోలేబాబా డైరీకి ఎవరు అనుమతులు ఇచ్చారు ఎవరు హ్యాయంలో అనుమతులు వచ్చినాయి అనేది ఒక్కసారి మీకు ఈ స్లైడ్ చూస్తే అర్థమవుతుంది టీటీడీ బోర్డు రిజల్యూషన్ డేటెడ్ ఆన్ ట్వంటీ జూన్ టూ థౌజండ్ ఎయిటీన్ ఏదైతే అంతకుముందు బోలేబాబా డైరీది మిస్టర్ హర్ష్ ఫ్రెష్ డైరీ ప్రొడక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ గా ఉండేది అదే బోలేబాబా డైరీ బోలేబాబా డైరీ మిస్టర్ హర్షు ఫ్రెష్ డైలీ ప్రొడక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉత్తరాఖండ్ కింద ఉండేది అదే పేరు మారింది బోలేబాబా డైరీ ఒకసారి ఈ బోలే బాబా డైరీ ఇది ఎప్పుడు సప్లై చేసింది వీళ్ళ చరిత్ర ఏందో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఒకసారి విందాం మనం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ కాన్ఫరెన్స్ లో చదవడం జరిగింది ఒకసారి విన్నాను ంతగా అసలు బోలే బాబా అనేవాడు ఎప్పుడు వచ్చినాడు అది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ట్వంటీ సిక్స్ జూన్ టూ థౌజండ్ ఎయిటీన్ ఇక్కడ టెక్నికల్ టీమ్ హ్యాస్ ఇన్స్పెక్టెడ్ ద ప్లాన్స్ ఎంఎస్ హర్ష్ ఫ్రెష్ एडी प्रोडक्ट्स प्राइवेट लिमिटेड उत्तराखंड एंड एम एस फार्म गेट आग्रो मिल्स प्राइवेट लिमिटेड न्यू डेली ऑन ट्वेंटी सेवन फाइव टू थाउजेंड एटीन एंड ट्वेंटी एट फाइव टू थाउजेंड एटीन रेस्पेक्टिवली एंड सबमिटेड द रिपोर्ट ड्यूली स्टेटिंग दैट बोथ द डेयरीज एम एस फार्म गेट आग्रो मिल्स प्राइवेट लिमिटेड न्यू डेली ప్రొడక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉత్తరాఖండ్ వర్క్ టెక్నికలి ఎవరి బోలే బాబాయ్ రెండు వేల పద్దెనిమిదిలో బోలే బాబా తర్వాత ఏ పేరు మార్చి బోలే బాబాయ్ నేమ్ చేంజ్ హర్ష్ ఫ్రెష్ డెయిరీ ప్రొడక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఫార్మర్ నేమ్ ఆఫ్ ఆర్గానిక్ డైరీ మిల్క్ ప్రైవేట్ లిమిటెడ్ ద సేమ్ వాజ్ టు సప్లై మిల్క్ బై దిటి డ్యూరింగ్ మే టూ థౌజండ్ ఇప్పుడు చెప్పండి మరి బోలేబాబా డైరీది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బాబా డైరీకి సంబంధించి ఏదైతే పాలు సప్లై చేయడానికి టీటీడీకి అనుమతి ఇచ్చింది ఆ బాబా టీటీడీకి పాల ఉత్పత్తులు సరఫరా చేసేందుకు బాబాకు చెందిన హర్ష ఫ్రెష్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల పద్దెనిమిదిలోనే సాంకేత అలా సాధించిందంటూ ఇరవై ఆరు ఆరు రెండు వేల పద్దెనిమిదిలో టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మానం కాపీ మీ ఒకసారి చూస్తే అర్థమైతే ఈ కాపీలు చూడండి పేరు మార్చింది అలానే ఈ కాపీలు మరి బాబా డైరీ ఇప్పుడు సప్లై చేస్తే ఇది అసలు ఇంతకే భోలేబాబా డైరీయా చంద్రబాబా డైరీయా భోలేబాబా డైరీని తెచ్చింది చంద్రబాబు చంద్రబాబు గారు కదా మరి చంద్రబాబు గారిని ముందు అరెస్ట్ చేయాలి కదా అదే చంద్రబాబు అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఇప్పుడు సిట్ ఏమంటుంది ఆల్రెడీ వెనక్కి పంపించినటువంటి ట్యాంకర్ మళ్లీ వచ్చింది మళ్లీ దాన్ని తిరుమలలో వాడే వాడారంటున్నారు తక్షణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రిని టీటీడీ చైర్మన్ ని టీటీడీ ఈవోని ఈవోగా పనిచేసినటువంటి అప్పుడు శ్యామలరావు చైర్మన్గా ఉన్నటువంటి ఎవరైతే నాయుడు మన ముందు వీళ్ళందరినీ కదా తీసుకెళ్లి అరెస్ట్ చేయాల్సింది ఒకడేమో జంతువులు కొవ్వు అంటాడు ఇంకొకళ్ళేమో ఏదైతే ఉన్మాదకరంగా అయోధ్యకి లక్ష లడ్లు పంపించారంటారు ఇంకోరేమో వాళ్ళు చూస్తే తిరుమల టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఎనిమిదో కొండ ఉంది అదొక చెత్త కొండ అని మాట్లాడుతున్నారు సో తక్షణం వీళ్ళందరినీ ముందు అరెస్ట్ చేయాలి బోలేబాబా డైరీకి మరి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ముందు చంద్రబాబు నాయుడు గారిని సిట్టి విచారం చేయాలి సో జంతువుల కోవని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటివరకు సిట్ ఎందుకు విచారం చేయలేదో కూడా సిట్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి